అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు చర్చించుకునే విషయం kinjarapu atchannaidu గారికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారా లేదా? రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న kinjarapu atchannaidu గారికి రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మంత్రివర్గంలో స్థానం ఉండదని చాలామంది అనుకుంటున్నారు. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు తన సన్నిహితుల దగ్గర చెప్పారని సమాచారం. దీనికి ముఖ్య కారణం తన బాబాయ్ బాబాయ్ యొక్క అబ్బాయి అయిన శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి మోడీ గవర్నమెంట్లో కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడంతో ఆ ఎఫెక్ట్ అయితే kinjarapu atchannaidu గారి మీద పడిందని చెప్పకనే చెప్పవచ్చు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పదికి పది అసెంబ్లీ స్థానాలు గెలుపొందిన తెలుగుదేశం పార్టీ యొక్క గెలుపులో కింజరపు ఫ్యామిలీ యొక్క మార్కు రాజకీయం ఉందని చెప్పకనే చెప్పవచ్చు. అట్లాగే అక్కడ గెలుపొందిన నాయకుల వివరాలు తీసుకుంటే ఎచ్చర్లలో నడికూదుట ఈశ్వరరావు, నరసన్నపేట నుండి బగ్గన బగ్గు రమణమూర్తి, ప్రక్కల నుంచి దువ్వ ప్రక్కల నుంచి కె అచ్చెన్నాయుడు గారు, పలాస నుండి గౌతు శిరీష, ఆముదాల వలస నుండి కూన రవికుమార్, శ్రీకాకుళం నుండి గుండు శంకర్, పాలకొండ నుండి నిమ్మక జయకృష్ణ, ఇచ్చాపురం నుండి బెందల అశోక్, టెక్కలి నుంచి కె అచ్చెన్నాయుడు, పాతపట్నం నుండి Mamidi Govindarao Telugu Desam party complete majority వచ్చింది. శ్రీకాకుళం పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న అచ్చెన్నాయుడు గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోతే అది పార్టీ కార్యకర్తల్లో ఎటువంటి సమాచారం వెళ్తుందనేది ఆందోళన చెందుతున్నారు. అట్లాగే ఒకే కుటుంబంలో ఇద్దరికి మంత్రివర్గంలో ఇస్తే ఆ కుటుంబం యొక్క పెత్తనానికి అద్దు అదుపు ఉండదని కార్యకర్తల మనోగతాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి కన్సిడర్ చేసి అచ్చెన్నాయుడు గారి నుండి మంత్రివర్గం విస్త మంత్రివర్గంలో చోటు కల్పించకూడదని చంద్రబాబు నాయుడు గారు నిశ్చయించుకున్నారని సమాచారం. ఈయన స్థానంలో బీజేపీకి లేదా జనసేనకి ఒక సీటు కేటాయించగా మరొక సీట్ని కాళింగ లేదా కాపు కులస్తులకి కేటాయించాలని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నట్లు సమాచారం. సిక్కోల్ రాజకీయంలో kinjarapu atchannaidu గారికి మంత్రివర్గంలో చోటు కల్పించకుండా శ్రీకాకుళం యొక్క రాజకీయ ముఖ చిత్రం చూడగలమా అనేది కాలమే సమాచారం చెప్తుందని సమాచారం. Thank you for watching this video.